దేవాది దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభోదయ వందనాలు. ప్రియ సంగమా, ఈరోజు దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈరోజు చాలామంది ప్రవచన వాక్యము వాక్యానికి ప్రవచనాలకు అలవాటు పడిపోయారు. అంతేగాని దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు ఏమి సెలవిస్తున్నాడు, ఆయన ప్రవచన వాక్యం అనేది మనకి ఎలాగా ఉపయోగపడుతుంది అన్న ఆలోచన మనలో చాలామందికి ఈరోజు ఉండట్లేదు. ప్రియ క్రైస్తవులారా, ఎక్కడ చూసినా అక్కడ ఎక్కడైతే ప్రవచనాలు చెబుతున్నారని వింటారో అక్కడ జనం పరిగెట్టడం మొదలుపెట్టారు. ఎక్కడైతే స్వప్నానికి అర్థం చెప్తున్నారు అంటారో అక్కడ పరిగెట్టడం మొదలెట్టారు. అంటే వీళ్ళు వాక్యానికి ఎంత విలువిస్తున్నారో తెలిసిపోతుంది. కానీ ప్రియ సంగమా, ఈ ప్రవచనాలు చెప్పేవారు కానీ వినేవారు కానీ కొన్ని కొన్నిసార్లు పొరపాట్లు జరగవచ్చు. ఇది ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా గ్రహించాలి. ప్రవచన వచనానికి అలవాటు పడిపోయిన వారు వాక్యానికి దూరం అయిపోతారు. జాగ్రత్త. ప్రవచనాలు ఉన్నాయి కాదంటలే, కానీ నిజమైన ప్రవచన వచనాలను చెప్పేవారు ఆనాడు ఉన్నారు. దానియేలు గ్రంథంలో మనం చూసినట్లయితే మనకు అనిపిస్తుంది. అయితే వాక్యంలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చాలామంది ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. ప్రవచనం అంటే ఏంటి? జరగబోయే విషయాలను తెలియజేసేది, అంతవరకే. అంతే కదా, అందరికీ తెలుసు. ప్రవచనం అంటే ఏంటి? నీ కుటుంబంలో నీ జీవితంలో ఏదైతే జరగబోతుందో అది ప్రభు యొక్క ఆత్మ చేత ఎదుటి వారి చేత చెప్పించేది. అయితే ఈ ప్రవచనాల్లో కూడా ఈ రోజుల్లో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. మీరు గమనించారో లేదో. నేను ఎందుకు చెప్తున్నానంటే, నిజమైన ప్రవచన వాక్యము, నిజమైన ప్రవచనాలు చెప్పే కాలము అపోస్తులైన పౌలు గారితోనే అంతరించిపోయింది. ఇది సత్యం, మీరు నమ్మండి నమ్మకపోండి. అసలైన ప్రవచనాలు చెప్పే కాలము అపోస్తులైన పౌలు గారితోనే అంతరించిపోయింది. కానీ అంతరించలేనిది ఒకటి ఉంది, అదే దేవుని వాక్కు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దానియేలులో చూసుకుంటే, అలాగే ఆది కాండంలో యోసేపు గారిని చూసుకుంటే, అలాగే ప్రవక్తలైన వారిని చూసుకుంటే వారు చెప్పేవారు. యోసేపుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఏముందో రాజు చెప్పాడు. అలాగే దానియేలుకు ఒక కల వచ్చింది స్వప్నం ద్వారా, వాటికి ప్రవచించారు. అలాగే ఎలిషా, ఏలియా, చాలామంది ప్రవక్తలు. ఎందుకు? దేవుడు బయలుపరిచిన వాక్య ప్రవచన అది అంటాను నేనైతే. ప్రవచనం వేరు, వాక్య ప్రవచనం వేరు. ఆత్మ సంబంధమైన ప్రవచన కార్యం చూపిస్తుందండి. కానీ ఒక్కొక్కసారి ఆత్మ సంబంధమైన ప్రవచన వాక్యము కార్యం చూపించదు ఇక్కడ. మరి అది ఏం ప్రవచనమో వాళ్ళకే తెలుసు. కానీ ప్రియ సంగమా, బైబిల్ ఏం చెప్తుందో అదే మనం విందాం. మనుషుల మాట వద్దు మనకి. మనుషులను అనుసరించే కంటే, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవా నమ్ముకుంటున్న మేలని వాక్యం ఉంది కదా ఓ క్రైస్తవ బిడ్డలారా. ఎప్పటికైనా సరే వాక్యాన్ని మీరు నమ్మండి. మమ్మల్ని ఎవరిని నమ్మద్దు. వాక్యం చెప్పేవారిని కానీ, లేదంటే బోధించేవారిని కానీ, విన్నవారిని కానీ, మనుషులను నమ్మద్దు మీరు. యెహోవాని మీద ఆనుకోండి మీరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రవచన వచనం అనేది జరగబోయే విషయాలు చెప్పేది. దానియేలుకు వచ్చింది ప్రవచనం, ఆయన ప్రవచించారు, స్వప్నానికి అర్థం చెప్పారు. అయితే బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్లో ఈ ప్రవచనానికి కలిగిన ఆ వాక్యము ఎక్కడ వెలిగిస్తుంది, ఎక్కడికి నడిపిస్తుంది, అది మానవాళికి ఎలాగా ఉపయోగపడుతుంది అన్నదే ఈరోజు మనం తెలుసుకోవాలి. అందుకే ఈ వాక్యం మనం చూద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అక్కడ చూసినప్పుడు ఆ రెండో పేతురు పత్రిక, పేతురు గారు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయంలో పంతొమ్మిదో వచనం మాత్రమే మనం చూద్దాం. రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం. అక్కడ ఏం రాసిందంటే, మరియు ఇంతకంటే స్థిరమైన వాక్య ప్రవచనం అనుకున్నది. ఎవరంటున్నారు ఈ మాట? పేతురు గారు అన్నారు. ఎందుకన్నారు? పన్నెండు మంది శిష్యులో ప్రథమ శిష్యుడు ఎవరు? పేతురు గారు. ఆ పేతురు గారు చెప్తున్న మాట ఎవరికి? ఆనాటున్న జనానికి, ఈరోజు వింటున్న మనందరికీ కూడా.
ఎందుకంటే మనం ఎవరు గొప్పవారం కాదండి. బోధించేవారు గొప్పవారు కాదు, విన్నవారు గొప్పవారు కాదు. గొప్పవాడు ఒక్కడే, పరమతండ్రి, తన కుమారుడైన క్రీస్తు. ఆయన మాటే గొప్ప, మనం కాదు ప్రపంచంలో. ఎందుకంటే మనం ఈ రోజు ఉంటాం, రేపు ఉండం. కానీ నిత్యము భూమి మీద నిస్థిరముగా ఉండేది ఆయన వాక్కు, అంటే ఆయన మాట. అందుకంటున్నాడు, మరియు ఇంతకంటే స్థిరమైన వాక్య ప్రవచనం మనకున్నది. అది ఏం చేస్తుందంట? అది ఏం చేస్తుంది? వేకువ జామునే తెల్లవారి ఏం చేస్తుంది? తెల్లవారి ఉదయకాలంలో ఎలా అయితే వెలిగిస్తుందో ప్రపంచానికి, అదేవిధంగా మీ హృదయంలో ఆ వాక్యం ఉదయించే వరకు కూడా, మీ హృదయంలో ఆ వాక్యం ఉదయించే వరకు కూడా చీకటి గల చోట ఏం చేస్తుంది? చీకటి గల చోట దీపమై ఉన్నది అన్నాడు. అక్కడ దీపమై వెలిగిస్తుందంట. అంటే దీనికి లోతైన మర్మం ఏంటో తెలుసా? ఎలాగుండాలో తెలుసా? వాక్య వాక్యం ఎలాగిచ్చాడో తెలుసా ప్రభు? అక్కడ చీకటి గల చోటు అంటే, చీకటి అంటే ఏంటి? లైట్లు ఆర్పేస్తే వచ్చే చీకటి కాదు, లేకుంటే ముసుగు వేసుకొని పడుకొని దుప్పటి కప్పుకుంటే వచ్చే చీకటి కాదు, ఎవరికి కనిపించకుండా ఎక్కడ దాక్కుని వచ్చే చీకటి కాదు. చీకటి అనగా పాపము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చీకటి అనగా పాపము. చీకటి గల చోట ఎక్కడైతే చీకటి ఉంటుందో, ఎక్కడైతే పాపం ఉంటుందో, ఆ పాపం ఉన్న చోట ఈ వాక్యము, ఈ ప్రవచన వాక్యము అనేది ఎలా ఏం చేస్తుందండి? దీపమై వెలిగిస్తుందంట. దీపమై వెలిగిస్తుంది అది. అంటే టోటల్గా చూసుకుంటే మానవుడు నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు. అది ప్రవచన వాక్యం. ప్రకటన గ్రంథంలో మాట చెప్పాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఏంటి? పాపం చేయవ చేసిన వారు చేయని అంటే నువ్వు పాపాత్ముడిగా ఉండిపోతావనా? పరిశుద్ధులుగా ఉండవని ఉండని అంటే నువ్వు మనం పరిశుద్ధులు అయిపోతావనా? కాదు. దానికి అర్థం ఏమిటంటే పాపం చేస్తున్న వారు పాపం చేయని అని ఎందుకన్నాడంటే ఏదో ఒక్క రోజు వారి పాపానికి పరిష్కారము వాళ్ళే వెతుక్కుంటారు. చూడండి, ఒక చిన్న మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తి అప్పు చేశాడు, అప్పు తీర్చలేకపోయాడు. ఆ అప్పు తీర్చడానికి మరొక అప్పు చేస్తాడు, ఆ అప్పు తీర్చడానికి మరొక అప్పు చేస్తాడు.
వీడు ఇలాగ అప్పుల్లో మునిగిపోయినప్పుడు అప్పుడు ఆలోచిస్తాడు, నేను చేసిన తప్పే కదా, ఆ అప్పైనా చేయకుండా ఉంటే నీకు నాకు నాకు ఎందుకు వచ్చిన ఇన్ని తిప్పలు అని బాధపడతాడు. అంటే వాడు చేసిన పొరపాట్లోంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నాడని అర్థం. అలాగే ఎందుకన్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు పాపం చేస్తున్నారా చేయని అంటే పాపాత్మగా మన భూమి మీద జీవించడం కోసం కాదు, మనం చేసిన తప్పు మనతోనే చెప్పేస్తారు. సరి చేసుకున్నారా సరి, లేని ఎడలా ఇదిగో నీ దగ్గరికి నేను వస్తున్నాను అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరి చేసుకోవడానికి హెచ్చరించే మాటే తప్ప నిన్ను పాపంలోకి నెట్టేయడానికి, నువ్వు పాపాత్ముడిగా పాపాత్మురాలుగా జీవించడానికి ఆయన ఆ మాట చెప్పలేదు పరిశుద్ధాత్మ దేవుడు. జ్ఞాపకం చేసుకోండి. ప్రభు అన్నాడు కదండి, పాపం చేసిన పాపం చేయమన్నాడు కనుక నేను తాగుతూనే జీవిస్తాను, తాగుతూనే చచ్చిపోతాను, పాపం చేస్తూనే జీవిస్తాను, పాపంతోనే చచ్చిపోతాను. ఎందుకంటే ప్రభు చెప్పాడు కదా. కానీ పాప పాపం చేసిన నీవు నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందో ఒకసారి ఆలోచించుకో. ఎందుకంటే అన్ని ఆధారాలు గ్రంథంలో స్పష్టంగా ముందుగా తెలియజేస్తారు పరమ తండ్రి. నువ్వు పాపం చేస్తే ఇది, పరిశుద్ధుడుకుంటే ఇది అని చెప్పేశాడు. ద్వితీయోపదేశ కాండంలో కూడా చెప్పాడు కదా పదకొండు ఇరవై ఆరులో, పాపము శాపము దీవెన నీ దగ్గర పెడుతున్నాను, నువ్వు ఏ మార్గంలోకి వెళ్తావో అది నీ ఇష్టం అని అక్కడ కూడా చెప్పాడు మనకి. ఇప్పుడు మనం ఆలోచించుకుందాం ఏది మనకు మేలు కలుగుతుంది అంటే, ఇప్పుడున్న జనరేషన్లో నిజం చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరూ పాపపు మార్గంలోకి వెళ్ళడానికే ఇష్టపడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతే కదండి. స్త్రీలైనా పురుషులైనా యవనస్తులైనా యవనస్తుడైనా యవనస్తురాలైనా పాపం వైపు వెళ్ళడానికే వెళ్తున్నారు తప్ప దేవుడు వాక్కు నాతో మాట్లాడింది కనుక, నన్ను హెచ్చరిస్తుంది కనుక నేను వేకువ చుక్క వలె ఉండాలన్న ఆలోచన ఎంతమందికి ఉందండి. కానీ ప్రభు ఏమంటున్నాడంటే మన మీద ప్రేమతో, మన మీద కనికరంతో అంటున్నాడు, వేకు తెల్లవారు వేకువ చుక్క వలె అది మీ హృదయములలో ఉదయించు వరకు, అది మీ హృదయములలో ఉదయించు వరకు చీకటి గల చోట ఏమవుతుంది? దీపమై వెలిగిస్తుంది. నువ్వు పాడైపోవడం దేవుడికి ఇష్టం లేదు ప్రియ సంగమా. అది ప్రవచన అవసరం. ముందుగానే చెప్పాడు ప్రభు. హెచ్చరిక మాట అంటారు దాన్ని మన తెలుగు భాషలో, హెచ్చరించుట. నీ జీవితం ఏమైపోతుందో నువ్వు ఒకసారి చూసుకో. చాలామంది హృదయాల్లో ప్రియ సంగమా యథార్థంగా మాట్లాడుకుందాం, నిజం మాట్లాడుకుందాం. ఎందుకంటే బైబిల్ వాక్యం మనతో ఉంది, దేవుడు మనతో ఉన్నాడు. చాలామంది హృదయంలో ఆలోచన వేరు, నోటితో వచ్చే మాట వేరు. ఇక్కడ ఏదైతే ఆలోచిస్తున్నామో ఇక్కడ నోటి నుంచి కూడా అదే రావాలి, రాదు.
ఒక మనిషిని చూసి మనసులో అసూయ పడుతూ పైకి మాత్రం అమ్మా అయ్యా ఎంత ప్రేమగా మాట్లాడతారండి. కానీ హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు అప్పుడు నిన్ను నీ మృత్యు అయిన తర్వాత నీ ఆత్మను అగ్నిలో పడవేయాలా, పరలోకానికి తీసుకెళ్ళాలా అన్న ఆలోచన ఆయన తెలిసిపోద్ది. ఎందుకంటే క్రైస్తవులైన మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ప్రతి ఎపిసోడ్లో చెప్తూ ఉంటుంటాను. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే ప్రభు అంత కనికరిస్తాడు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ భూమి మీద స్థిరత్వం కాదు. అందుకే ఇక్కడ ఏమంటే మరి ఇంతకంటే స్థిరమైన వాక్య ప్రవచన వాక్యం అనుకున్న స్థిరమైనది అంటే నిత్యంగా భూమి మీద ఉండిపోయేది. నువ్వు నేను ఉండవు, నీ మాట నా మాట ఉండదు. కొంతకాలం చెప్పుకుంటారు, మర్చిపోతారు. కానీ స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. ఎక్కడి నుంచి వచ్చింది స్థిరమైన ప్రవచన వాక్యం అంటే సర్వాధికారి క్రీస్తు మనకి ఇచ్చి వెళ్ళాడు. అది ఏం చేస్తుందంట? ఉదయం వేకు చుక్క వలె, ఉదయాన్నే వేకు చుక్క వస్తుందా? వస్తుంది. తెల్లవారుజామున మీరు ఎప్పుడైనా చూడండి, వేకు తెల్లవారు వేకు చుక్క వలె అది ఏం చేస్తుందంట? మీ హృదయములలో అది ఉదయించే వరకు, అంటే మన తప్పులు మనం తెలుసుకునే వరకు కూడా ఆ వాక్యం నీతో మాట్లాడుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు తప్పు చేసావు, తప్పు చేసావు, తప్పు చేసావు అని ఆ వాక్యం నీ మనతో మాట్లాడుతుంటుంది. అంటే నిన్ను చీకట్లోకి నెట్టివేయడానికి ఆయన ఈ వాక్యాన్ని ఇవ్వలేదు, ఈ ప్రవచనాన్ని పలకలేదు. జనులు ఇలా ఉంటారు అలాగే ఉంచేయి అని అనలేదు. అలాగనుకుంటే ఇశ్రాయేలులు, మన పూర్వీకులైన ఇశ్రాయేలు ఎన్నో తప్పులు చేశారు. దేవుడు విడిచిపెట్టాడు వారిని? కానీ దేవుడు వీరు విడిచిపెట్టారు కనుక నశించిపోయారు. దేవుడు వారిని విడిచిపెట్టలేదు, దేవుడినే వీరు విడిచిపెట్టారు కనుక నశించిపోయారు. ప్రియ సంగమా, ఈరోజు వాక్యాన్ని విడిచిపెట్టిన, ప్రార్థన విడిచిపెట్టిన, దేవుని కార్యాలు విడిచిపెట్టిన, దేవుని నిర్లక్ష్యం చేసినా మనమే నాశనం అయిపోతాం. ఆయన ఎప్పుడు అలాగే ఉంటాడు. అందుకే స్థిరమైన వా ప్రవచన వాక్యం అన్నాడు ఇక్కడ. ప్రియ సంగమా, జ్ఞాపకం చేసుకోండి. ఇశ్రాయేలు ఎన్నిసార్లు విడిచిపెట్టారండి దేవుని చెయ్య, ఎన్నిసార్లు తప్పుకున్నారండి ఆయన చేతిలోంచి, ఎంత ఆయనను శో శోభ పెట్టారండి, దుఃఖపరిచారండి. ఆయన చెయ్యి విడవలేదు. కానీ వీళ్ళే విడిచిపెట్టుకొని పాతాళానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు కదా. అయినా మోషే గారు మార్గం తప్పలేదు, దేవుడిచ్చిన వాగ్దానం తప్పలేదు. చివరికి ఏమైందో మనకు తెలుసు, ఎంతమంది రక్షించబడ్డారో కూడా మనకు తెలుసు. ప్రియ సంగమా, అలాగ ఉండకూడదని ఇక్కడ అంటున్నాడు. నీ నీ హృదయములో ఉదయించు వరకు, అంటే ఆ యొక్క వాక్కు నీవు గ్రహించే వరకు, దాన్ని అనుసరించే వరకు నీ చుట్టూనే ఉంటుందా అది వాక్యం. చీకటి గల చోట నువ్వు పాపలు ఉండేటప్పుడు, అప్పులో కూలిపోయినప్పుడు, బాధలు ఉండేటప్పుడు, అనారోగ్యంతో ఉండేటప్పుడు, ఏ బలహీనతలో నువ్వు బలహీనంలో ఉండేటప్పుడు ఆ వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. అది దేవుని స్తోత్రం. అందుకే అంటాడు కదా నూట పంతొమ్మిది అధ్యాయము కీర్తన భాగంలో నూట ఐదో వచనంలో అంటాడు దావీదు గారు, దేవా నీ వాక్కు నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఏంటి? నీ వాక్యము నా పాదాలకు దీపమై ఉన్నది అంటే ఏంటి? బ్యాటరీ లైట్ వేయిస్తాడా ప్రభు వచ్చి దావీదు నువ్వు ఈ మార్గంలో వెళ్ళని చెప్పాడా? అంటే నీ అడుగులు తడబడకుండా, నీ అడుగులు పాపంలోకి వెళ్లకుండా, నీ అడుగులు ఊబలో ఊబులోకి వెళ్ళిపోకుండా ఆయన వాక్యం కట్టుదిట్టు చేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది దాని అర్థం. చూడండి, అడవి ప్రాంతాల్లో లేకుంటే కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి. ఆ ప్రాంతాల్లోకి మనం వెళ్ళేటప్పుడు ఇదంతా దారే కదా, బాగానే ఉంది కదా అని మనం వెళ్ళిపోతుంటాం. కానీ అక్కడ ఊపున్నది అన్న సంగతి అక్కడ ఉన్న వాళ్ళకి తప్ప కొత్తగా వెళ్ళే వాళ్ళకి తెలియదు. మనం ఊబిలోకి వెళ్ళిపోతాం. ఊబిలోకి వెళ్ళిపోయాడా నీ జీవితం మటాస్ అయిపోయింది, ఇంకా అయిపోయాం ఇంకా. కానీ అయినా అంటున్నా, ప్రభా నీ వాక్యం నన్ను నడిపిస్తుందయ్యా. నా పాదాలు ఎలాగెళ్ళాలో, ఏ అడుగెయ్యాలో, ఎక్కడ నడవాలో, పరిశుద్ధులుగా ఉండడానికా పాపాత్మగా ఉండడానికో నీ వా నీ మాటే నన్ను బ్రతికిస్తుంది, నన్ను నడిపిస్తుంది అని నా త్రోవకు వెలుగై ఉన్నది అని దావీదు గారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సంగమ, ప్రవచన వాక్యము మనకున్నది, స్థిరమైన ప్రవచన వాక్యం ఉన్నది, ఎక్కడికి వెళ్ళిపోలేదు. నిన్ను నన్ను మనల్ని దాటి వెళ్ళిపోలేదు అది. కానీ మనమే మనం తప్పించుకుంటున్నాం. జాగ్రత్త. ఈరోజు క్రైస్తవులు ఎలాగయ్యారంటే విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయారు, శోభతనానికి అలవాటు పడిపోయారు ఖచ్చితంగా. కనుకనే వారికి తెలియకుండానే చీకటి వారి ఇంట్లోకి వచ్చేస్తుంది. జాగ్రత్త. ఇతరుల మాట పక్కన పెడితే మన మనకు బోధిస్తున్నారు. ఎందుకు బోధిస్తున్నారు? నీ వెలుగు ఇతరులను వెలిగించు. అది క్రీస్తు యొక్క పరిశోధన. ఆయన ఉద్దేశం ఏంటి? నువ్వు వెలుగు నాలో, ఆ వెలుగుని ఇతరులకి నువ్వు చూపించి వారిని కూడా నడిపించు. అంటే మనమే నడవలేకపోతున్నాం. లేదు ప్రభా, నాకు చీకటి జీవితమే హాయిగా ఉంది. ఓకే రైట్, ప్రభు వద్దండు, అక్కడ ఇస్తారు పనిష్మెంట్ నీకు. కానీ నేనంటాను ప్రియ సంగమా, దేవుడి చేత అసహించుకునే పనులు మనం చెయ్యొద్దు.
పాపం లేనివారు ఎవరూ లేరు. నువ్వు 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 నేను ప్రపంచంతో పాపం చేయలేని వాడు, తప్పు చేయలేని వాడు ఎవరు లేరు. కానీ తప్పును సరి చేసుకున్నవాడు ధన్యుడని బైబిల్ బోధిస్తుంది. అందుకే ఇది ఏ ఏ వాక్యం అంట? స్థిరమైన వాక్యము. ఆ వాక్యాన్ని మనం పట్టుకొని మన చీకటి జీవితంలోంచి వెలుగులోకి నడవాలని పేతురు గారు చెప్పిన మాట మనం వినాలి. ఎందుకు? వారు ఒక దినాన్న ఒక దినాన్న చీకటి జీవితంలో ఉన్నారు. ఎక్కడ? సముద్రంలో చేపలు పట్టుకుంటూ అజ్ఞానుల వలె ఉన్నారు. చీకటి అన్న పదానికి చాలా అర్థాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనవి ఏంటంటే అజ్ఞానము. చాలామంది నేను బాగా చదువుకున్నాను, నన్ను మించిన తెలివి నన్ను నాకు కలిగినది ఎవరికి లేదు, నేను గొప్ప తెలివైన వాడిని మాట్లాడుతూ ఉంటారు. కానీ వారి మాటల్లో వారు ఎంత మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు విన్నవారు తెలిసిపోద్ది. వారు అజ్ఞానంగా మాట్లాడుతున్నారో విజ్ఞానంగా మాట్లాడుతున్నారో అన్నది వింటున్న వారికి తెలిసిపోద్ది. కానీ ఈరోజు క్రైస్తవులు అదే కోరుకుంటున్నారు. అందుకే పదే పదే చెప్తున్న ఓ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీ చీకటి జీవితాన్ని విడిచిపెట్టుకొని దేవుడు వేకువ వలె వేకువ చుక్క వలె నిన్ను ఉంచాలని, తెల్లవారు వేకువ చుక్క వలె ఉంచాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక మన బ్రతుకు దినములంతా కూడా ఆయనకు లోబడి అలా జీవిద్దాము, దేవుని మహిమపరుస్తాము, దేవుని యొక్క ప్రవచన వాక్యాన్ని మనం గ్రహించుకుందాము. నిజమేనా నా జీవితంలో జరగబోయేది ఇది అని నీ వాక్కు ద్వారా ముందుగానే నాకు తెలియజేసే కనుక జరిగింది జరిగిపోక ఇంకా అటువైపు వెళ్ళకుండానట్లు నా పాదాలను నీ వాక్యం ద్వారా బంధించు, నా త్రోవలను నీ వాక్యం ద్వారా నాకు కనపరచు, నా హృదయాన్ని నీ వాక్యం ద్వారా పట్టుకో అని మనం ప్రార్థన చేసుకున్న అప్పుడు, మనం అన్నీ విడిచిపెట్టుకునేటప్పుడు సర్వాధికారి అయిన క్రీస్తు మనల్ని క్షమించి మనల్ని క్షమించి మంచి మార్గంలోకి నడిపిస్తాడని తెలియజేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగల నాయన, నీకు వందనములు. నాయన యొక్క సమయంలో తండ్రి నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమైన నాయన తండ్రి, మేమందరం కూడా తండ్రి చీకటి జీవితాన్ని కోరుకుంటున్నామే కానీ వెలుగులోకి రావడానికి ఇష్టపడక తండ్రి నాన్న వెలుగును అసహించుకుంటున్నాం, అనగా నీ వాక్యాన్ని అసహించుకుంటున్నాం తండ్రి. అయ్యా అట్టి రీతిగా మేము వండుకున్నట్లు అయ్యా నీ వాక్యం స్థిరమైంది కనుక, నీ ప్రవచన వాక్యం స్థిరమైంది కనుక తండ్రి యేసయ్యా మా జీవితంలో తండ్రి పోగొట్టుకున్న తండ్రి పొందుకోవాలంటే ఇగో నాన్న పశ్చాత్తాపంతో తిరిగి తండ్రి నా ప్రభ నీ దగ్గరకు వచ్చేలాగును మాకు కృప చూపించండి. అయ్యా నీ కృపా వాత్సల్యంతో మమ్మల్ని నింపి అయ్యా తండ్రి రాబోతున్న దినాల్లో తండ్రి మాకు మేలుతో నింపి ఈ వాక్యం ప్రతి బిడ్డలో తండ్రి నీ నాన్న వాక్యమైన దీపాన్ని వెలిగించి నీ నా నాన్న వారి చీకటి జీవితంలో నుంచి వెలుగులోకి నడిపించి నీ నామాన్ని మాత్రమే మహిమ పొందుకుంటావని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, Amen, amen, amen. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.